హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు వీడియోలో నేను ఇంట్లోనే చాలా హెల్తీగా జొన్న రవ్వ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సో మరి జొన్న రవ్వ ఎందుకు బయట కొనుక్కుంటే పోదా, అంత కష్టపడి తయారు చేసుకోవాలా అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళ కోసం నేను ఏం చెప్తానంటే, jonnalu చాలామందికి పండుతాయండి. ఇంట్లో కూడా ఎక్కువగా వన్ ఇయర్ పాటు అలా కొనుక్కొని పెట్టుకుంటూ ఉంటారు. సో మరి అన్ని jonnalu ఇంట్లో ఉన్నప్పుడు మళ్ళీ బయట నుంచి ravva తెచ్చుకోవడం ఎందుకు, కొంచెం ఓపిక చేసుకొని చేసుకుంటే ఒక రెండు రోజుల్లో మనకు హెల్తీగా జొన్న రవ్వ తయారైపోతుంది కదా. సో మరి ప్రిపరేషన్ స్టార్ట్ అయింది, చూసేయండి. ఇక్కడ జొన్నలకు కొలత ఏమీ లేదండి. మనకు ఎన్ని jonnalu కావాలో అన్ని తీసుకొని బాగా దాంట్లో ఉన్న చెత్త చెదారం అంతా కూడా చెరిగేసుకొని చాటలో వేసుకొని తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్లు పోసుకొని బాగా కడుక్కోవాలి. శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలండి. ఇలా పైన కొంచెం తేలిగ్గా ఉన్న jonnalu లేదంటే చచ్చులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట ఈ రకంగా. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్నాక నిండా నీళ్లు పోసి ఒక నైట్ మొత్తం నానబెట్టండి. ఈ ప్రిపరేషన్ మనం నైట్ చేసుకుంటే మార్నింగ్ వరకు నానితే బాగుంటుంది. లేదు టైం లేదు అనుకున్న వాళ్ళు కనీసం ఐదు నుంచి ఆరు గంటలన్నా కూడా వీటిని బాగా నానబెట్టాలన్నమాట. అప్పుడే మనకు ravva బాగా కుదురుతుందన్నమాట.
సో ఇవన్నీ
అన్నీ కూడా ఎక్కువ నానితే వాటిలో ఉన్న పోషకాలు మంచిగా మనకు అందుతాయి. చూస్తున్నారు కదా, నేను మార్నింగ్ చూపిస్తున్నాను, నైట్ నుంచి మార్నింగ్ వరకు అలాగే పెట్టాను, మార్నింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ jonnalu బాగా నానిపోయినాయండి. సో ఓవర్ నైట్ కాబట్టి మంచిగా వీటిలో ఉన్న ఫైబర్ అంతా కూడా మనకు పుష్కలంగా అందుతుంది. ఈ jonnalu మిగతా millets ఇవన్నీ కూడా మనకు నానినట్టుగా సరిగా తెలియవండి. ఎందుకంటే మిగతా పప్పులు బియ్యం నానినట్టుగా ఇవి కనిపించవు కదా. సో వీటిని నానింది అనడానికి ఎలా చేయాలంటే చిన్నగా ఇలా గోటుతో గిల్లినట్టుగా చేస్తే మెత్తగా ఉంటాయి. సో ఇప్పుడు వీటిని మనము ఆరబెట్టుకుందాము. ప్రస్తుతం మనకుండే ఎండలకైతే ఒక్క అర రోజు మనకు నానితే సరిపోతుంది. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బాగా ఆరిపోతే సరిపోతుందనమాట. లేదు ఎండ తక్కువగా ఉన్న వాళ్ళైతే కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని ఇంట్లోనే ఒక కాటన్ క్లాత్ పైన వేసి ఆరబెట్టుకోవాలి. అయితే బాగా ఆరిపోవాలండి, తడి అసలు ఉండకుండా బాగా ఆరిపోవాలి. బయట మనం మిల్లులో పట్టించుకోవాలంటే మాత్రం వాళ్ళు బాగా ఆరితేనే మిల్లుకు వేస్తారు. మనం ఇంట్లో మిక్సీ చేసుకుందామంటే కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా సరిపోతుందనమాట. చూస్తున్నారా, నేను నెక్స్ట్ డే అనమాట. ఇదంతా ఒక రోజంతా ఫుల్గా బాగా ఎండబెట్టాను, నెక్స్ట్ డే చూపిస్తున్నాను. బాగా ఆరిపోయినాయి అనమాట. మనకు ముందు jonnalu ఎలా ఉంటాయో మళ్ళీ అదే రూపానికి వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ చేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ జార్ ఎంత పెద్దగా ఉన్నా సరే కానీ కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకుంటే పిండి ఎక్కువగా వస్తుందన్నమాట మనకు. సో పిండి ఎక్కువగా వచ్చిన నష్టం లేదు, కాకపోతే కొద్ది కొద్దిగా వేసుకుంటే ravva శాతం ఎక్కువగా వస్తుంది. సో ఇలా చూస్తున్నట్టుగా పల్స్ ఇస్తున్నట్టుగా ఆపుతూ కొద్ది కొద్దిగా ఆపుతూ వెంటనే అదే పనిగా లాంగ్ ప్రెస్ ఇవ్వకుండా ఆపుతూ ఆపుతూ మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. jonnalu కొద్దిగా ఉండాలి. ఇక్కడ మిక్సీ పట్టేటప్పుడు కూడా కంటిన్యూగా ఉండకుండా పల్స్ లాగా ఆపుతూ ఆపుతూ మిక్సీ చేసుకుంటే మనకు ravva ఎక్కువగా వస్తుంది, పిండి తక్కువగా వస్తుంది. చూస్తున్నారా, ఇలా ఇప్పుడు ఒక షిఫ్ట్ మిక్సీ పట్టడం అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను జల్లిస్తాను. జల్లించి మీకు ravva పిండి ఎంత వచ్చిందో చూపిస్తాను. సో ఈ పిండి వచ్చినా ఇబ్బంది ఏం లేదండి. మనం మళ్ళీ వీటిని రొట్టెల మనం జొన్న పిండి లాగానే రొట్టెల కోసం కానీ ఇంకా దేనికైనా సరే వాడుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూసారా, ఇలా జల్లెడలో వేసుకొని మొత్తం జల్లించుకోండి. సో ఈ జొన్న రవ్వతో చాలా రకాల రెసిపీస్ చేయొచ్చండి. జొన్న కుడుములు, జొన్న కిచడి, తర్వాత ఉప్మాలాగా చేసుకోవచ్చు, ఆవిరికి కుడుములాగా ఉడికించుకొని ఇలా చాలా రకాల రెసిపీస్ చేసుకోవచ్చు. వాటిని కూడా నేను అప్పుడప్పుడు వీడియోలో పెడుతూ ఉంటాను. చూసారా, కొద్దిగా జొన్నపిండి వచ్చింది. దీన్ని మామూలుగా జొన్నపిండిలో మనం కలిపేసుకొని రొట్టెలాగా వా అది వాడుకోవచ్చు. ఈ పిండి అయితే అసలు ఏం వేస్ట్ కాదండి. సో దీన్ని ఒక మంచి కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల పాటు నిలువ ఉంటుంది. ఇక్కడ నేను కొద్దిగానే చేశాను. సో ఎంత చేసుకున్నా మనకి ఇబ్బంది లేదంటే నిలువ ఉంటుంది. చూసారు కదా, మరి ఇవాళ వీడియో వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఫాలో అవుతుండండి creative home maker twenty five.